కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిని అనుకోకుండా తనిఖీ చేశాము. అకస్మాత్తుగా తనిఖీ చేయటం జరిగింది. ప్రజలు చాలా కంప్లైంట్స్ ఇస్తున్నా ఈ డాక్టర్స్ మీద విశ్వాసంతో, డాక్టర్సు వాళ్ళకి స్వార్థం ఉండదని, మంచి ఆలోచనతో పనిచేస్తారనే దాంతో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని మామూలుగా ఇన్ని రోజులు ఎప్పుడైనా రివ్యూ మీటింగ్లు పెట్టి వాళ్ళకి చెప్తా ఉన్నాం, జాగ్రత్త చేయండి అని. అయినా వాళ్ళు ఏమి మార్పు రాలేదు. 34 మంది డాక్టర్లు ఉండాల్సిన వాళ్ళు ఇప్పుడు నేను కరెక్ట్గా 9ంటికి వచ్చి చూస్తే కేవలం 12 మందే ఉన్నారు. ఓటీ పేరుతో కొంతమంది ఒక 7-8 మంది ఉన్నట్టున్నారు. అంటే ఆల్మోస్ట్ ఓటీ కానీ ఏ పేరుతో తీసేసినా 34గురికి 12 మంది ఇక్కడ ఉన్నట్లు. అలాగే వెంటిలేటర్స్ సంబంధించి 25కి 2, 3, 4 పనిచేస్తున్నాయి, మిగిలిన ఏది కూడా పనిచేయట్లేదు. మా అదేవిధంగా ఎక్స్రే డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇతర దానికి సంబంధించినటువంటి మైక్రోబయాలజీ కానీ లేకపోతే ఇటువంటి వాటిల్లో 12 మందికి కేవలం ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు. సరే, మిగిలిన ఏమో డ్రైన్ సిస్టమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ డ్రైన్ సిస్టమ్ అదేమో ప్రభుత్వ పరంగా శాంక్షన్ చేసాం మేము. ఆ పని ఇక్కడ ప్రజలను కూడా ఒప్పించాలి, కొద్దిగా ఒప్పించి చేయాలి. కానీ ఓవరాల్గా సిబ్బందిగా వాళ్ళ పని వాళ్ళు చేయకుండా, డాక్టర్లుగా వాళ్ళ పని వాళ్ళు చేయకుండా 9ంటికి వచ్చి 4 వరకు ఉండవలసిన వాళ్ళు అసలు ఎప్పుడు వస్తారో తెలవట్లేదు. ఈ ఉన్నాళ్ళు కూడా అటెండెన్స్ పుస్తకం చూశాను నేను. అటెండెన్స్ పుస్తకంలో అసలు వాళ్ళు యాబ్సెంటిజం పెట్టుకోలేదు, అటెండెన్స్ కూడా పెట్టుకోలేదు. వాళ్ళ ఇష్టం, టైం ఎప్పుడు వచ్చేది కూడా తెలవదు. బయోమెట్రిక్ అంటున్నారు. ఆ బయోమెట్రిక్ది పై అధికారి దాన్ని టెస్ట్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను, కోరుతా ఉన్నాను పై అధికారులు. అలాగే ఇదంతా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా. హాస్పిటల్లో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మన ఓపీ అంటే అవుట్ పేషెంట్స్ దాదాపు సగానికి సగం పడిపోవడం జరిగింది. అవుట్ పేషెంట్స్ తరువుగా నేను కలెక్టర్ గారికి కూడా నోటు పెడతా, పైన గవర్నమెంట్కి కూడా నోటు పెడతా, మొత్తంగా విచారణ చేయాలి. ఈ హాస్పిటల్ అయినా పాల్వంచి హాస్పిటల్ అయినా 2 చోట్ల, అలాగే మాతా శిశు హాస్పిటల్ అయినా మెడికల్ కాలేజ్ అయినా మొత్తం గందరగోళం గందరగోళంగా ఉంది. వీటన్నిటిని ఈ వ్యవస్థను బాగు చేయటం కోసం కలెక్టర్ గారు ఇమీడియట్గా, నేను పైకి కూడా రాస్తాను, కలెక్టర్ గారికి ఇంకా అధికారాలు ఉంటాయి కాబట్టి కలెక్టర్ గారికి కూడా నేను కోరుతున్నాను, దీనిపైన పూర్తిగా విచారణ చేయాలి. వాళ్ళ అటెండెన్సు, అదేవిధంగా అవుట్ పేషెంట్స్ గత సంవత్సరం ఈ నెలలో ఎంతమంది, అలా కంపారిజన్ స్టేట్మెంటు ఇవన్నీ తీసుకుని చేయాలి. స్టేట్మెంటు ఇవన్నీ తీసుకుని చేయాలి. లేకపోతే రాను రాను విశ్వాసం కోల్పోద్ది. అలాగే ఖాళీలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది డాక్టర్లు ఇంతవరకు ఎంపిక నియామకం చేయలేదు. గవర్నమెంట్ దాని మీద కూడా సీరియస్గా తీసుకోలేదు. గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో తీసుకుని నింపాలి. కాకపోతే కొంతమంది రావట్లేదు అంటున్నారు. ఉద్యోగాలు చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. మీరు ఉద్యోగాలు ఇస్తే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన ఇంత పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టుకుని కూడా ప్రజలకు విశ్వాసం లేకుండా ఎప్పుడు ఆపదలు అర్ధరాత్రి వస్తే గ్యాస్ లేదంటారు, సిలిండర్ లేదంటారు, లేకపోతే ఎక్సిలేటర్ లేదన్న, అది మన ఎక్స్రే. ఇంకా ఒకసారి అయితే ఆపరేషన్ ఉండగానే కరెంటు పోయింది అంటున్నారు. ఇవన్నీ ఎవరు బాగు చేయాలి? ఇవన్నీ ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే డ్యూటీల్లో ఇది ఒక భాగం అయినప్పటికీ ఎమ్మెల్యే ఒక్కటి చేయలేడు. దీనిపైన ఒక నిఘా విభాగం ఉండాలి, మెడికల్ డిపార్ట్మెంట్ విభాగం ఉండాలి, దాన్ని నిరంతరం దానిపైన నిఘా ఉండాలి, ఇన్స్పెక్షన్ ఉండాలి. అలాగే తప్పు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అంటే కొంతమంది వాళ్ళు రారు, లేకపోతే యాక్షన్ తీసుకుంటే అసలే ఉండరు. ఉండనాలని సెలవు వెళ్ళిపోమనండి వాళ్ళ పని. చాలామంది పిల్లలు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. డాక్టర్లు చదివిన వాళ్ళు, వాళ్ళని పెట్టండి. స్పెషలిస్టులు లేరు, ఏది లేదు. అసలు దాని మీద శ్రద్ధ పెడితేనే కదా. ఆ శ్రద్ధ లేదు, ఇంత అన్యాయంగా ఉంది ఇది. ఈ వ్యవస్థ పైన ఖచ్చితంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. ఇది బాగుపడే వరకు కూడా నేను వారానికి ఒకసారి ఖచ్చితంగా 9ంటికి వస్తా, మధ్యలో వస్తా, సాయంత్రం 4ంటికి వస్తాను, 4ంటికి వస్తా. ఏదో నా ఇష్టం వచ్చిన పద్ధతుల్లో నాకున్న సౌలభ్యాన్ని బట్టి వస్తాను. ఈ సెట్ అయ్యే వరకు నేను ఈ బాధ్యతలో ఉంటానని తెలియజేస్తాను.
Audio Jungle.